మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, విద్యార్థులకు ఉద్యోగులకు గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఆదరణ పెరుగుతున్న నేపథ్యంలో దేశంలోని యువత కోసం కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కృత్రిమ మేధపై విద్యార్థులు, ఉద్యోగులకు అవగాహన కల్పించడమే లక్ష్యంగా ఒక కోర్సును రూపొందించింది. యువ ఏఐ ఫర్ ఆల్ పేరిట ఈ కోర్సును అందిస్తున్నది. ఈ కోర్సు 4.5 గంటల నిడివి కలిగి ఉంది. ఈ కోర్సు పూర్తి చేసిన వారికి ఏఐపై ప్రాథమిక అవగాహన వస్తుంది. కోర్సును చాలా సరళంగా నిజ జీవితంలో ఉపయోగించే ఉదాహరణలతో రూపొందించారు. ఇది ఫ్యూచర్ స్కిల్స్ ప్రైమ్, ఐజీఓటీ, కర్మయోగి సహా మిగిలిన ప్రముఖ ఎడ్టెక్ పోర్టల్లో అందుబాటులో ఉంది. కోర్సు పూర్తి చేసిన వారికి భారత ప్రభుత్వం సర్టిఫికేట్ కూడా ఇవ్వనుంది. ఈ కోర్సులో మొత్తం 6 మాడ్యూల్స్ ఉంటాయి అని చెప్పారు. మరి అవి ఏంటి ఏంటివి అనేది చూసేద్దాం. ఏఐ అంటే ఏంటి, అది ఎలా పనిచేస్తుంది, విద్య, సృజనాత్మక, ఉద్యోగులకు ఏఐ ఎలా మారుస్తుంది, ఏఐ టూల్స్ను భద్రంగా బాధ్యతాయుతంగా ఎలా ఉపయోగించుకోవాలి, నిజ జీవితంలో ఏఐ వాడే విధానం, ఏఐ భవిష్యత్తు, రాబోయే అవకాశాలు అనే 6 అంశాలు ఇందులో నేర్చుకుంటారు. మరి ఎలా రిజిస్ట్రేషన్ కావాలి అని అంటే ఈ futureskillsprime.in course Yuva AI for all ఆధారిక ఈ లింక్లో క్లిక్ చేస్తే మనం రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. హోమ్ పేజ్ సైడ్ కుడివైపు ఎన్రోల్పై క్లిక్ చేసుకోవాలి. గూగుల్ లేదా లింక్డ్ఇన్ ఖాతా ద్వారా అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాలి. పేరు, పుట్టిన తేదీ, జెండర్ లాంటి వివరాలు ఎంటర్ చేయాలి. మొబైల్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీతో ధృవీకరించాలి. ఐడి ఇవ్వాలి, లేకపోతే ఇవ్వకపోయినా పర్వాలేదు. చివరిగా చెక్ బాక్స్లో టిక్ చేసి సబ్మిట్ చేయాలి. ఇది ఫ్రెండ్స్, ఈ కోర్స్ అయితే ఫ్రీగా అయితే ప్రొవైడ్ చేస్తుంది అని చెప్తున్నారు. మరి ఎన్రోల్ అయితే చేసుకోండి. Thanks for watching. Please do like, share and subscribe.